Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ సాదర స్వాగతం, నమస్కారాలు తెలియజేస్తూ, మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై వీడియోస్ వస్తాయి. అవి మీ పిల్లలకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మరి మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. ఆ లైక్ చేయడం ద్వారా యూట్యూబ్ వాళ్ళు చాలామందికి రికమెండ్ చేస్తారు. చాలామంది విద్యార్థులకు ఒక మంచి మెసేజ్ చేరుతుంది. శాయశక్తులా ఎవ్రీడే దాదాపు 3 నుంచి 4 గంటలు కష్టపడి మీకు రోజు ఒక అప్డేట్ అందించే ప్రయత్నం అయితే KR guidance చేయగలుగుతుంది. ఇటు యూట్యూబ్ ఛానలే కాకుండా అటు జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. జస్ట్ మీరు జనరల్ వాట్సాప్ గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. నాకు ఫోన్లో హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, ఆ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. మరి ఎందుకు KR గైడెన్స్లో జాయిన్ అవ్వాలంటే every update about engineering entrances. వచ్చే నెల నుంచి మనకు అన్ని ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ప్రవేశ పరీక్షలు మనకు అప్లికేషన్ డేట్స్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంటే దాదాపు నోటిఫికేషన్స్ మనకు ఎప్పుడు ఏ ఇయర్ చూసినా అక్టోబర్లో దాదాపు ప్రారంభమవుతాయి. దాదాపు ఒక engineering aspirants inter second year చదువుతున్న విద్యార్థి కనీసం చాలా ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో ఉన్నప్పటికీ మన గైడెన్స్ ఒక 10 నుంచి 15 వరకు దాంట్లో మంచి ఎంట్రన్స్ల వైపు మనం విద్యార్థులను ఎంకరేజ్ చేస్తాం. మరి ఎందుకు ఇన్ని ఎంట్రన్స్లు రాయిస్తామంటే ఉన్న వాటిలో మెరుగైన రాయించడం వల్ల విద్యార్థికి ఒకదానిలో రాకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ జేఈ మెయిన్స్లో రాలేదు, అదే ఎంసెట్లో రావచ్చు, ఎంసెట్లో రాలేదు, విఐటిలో రావచ్చు, విఐటిలో రాలేదు, నెక్స్ట్ అమృతాలో రావచ్చు. చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ధీరుభాయ్ అంబానీ ఇన్స్టిట్యూషన్ ఉంది, సో మెనీ ఇన్స్టిట్యూషన్స్ ఉంది. కాబట్టి అవకాశాలు ఎక్కువ మన చేతిలో ఉన్నప్పుడు ఏదో ఒక దానిలో సీట్ వస్తుంది. మరి ఎక్కువ ఆప్షన్స్ అందులో ప్రముఖమైనవి ఇస్తాను. చాలామందిలాగా మనం 30-40 ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మనం ఇవ్వం. ప్రధానమైన మాత్రమే దాదాపు టాప్ యూనివర్సిటీస్ ప్రైవేట్స్ కావచ్చు, లేదా మనకు ఎట్లాగో JEE mains advance and EAMCET, AP and TS వీటి దాదాపు ఒక 10 నుంచి 15 ఎంట్రన్స్ల వివరాలు మాత్రమే మనం అందజేస్తాం. వీటి ఖచ్చితంగా మీరు మీ పిల్లలు ఒక క్రమ పద్ధతిలో కనుక ప్రిపేర్ అయితే డెఫినెట్గా ఏదో ఒక సీట్ వస్తుంది. ఏదో ఒక సీట్ కాదండి, లాస్ట్ ఇయర్ చాలామందికి ఒక్కొక్కరికి 5 నుంచి 10 సీట్లు వచ్చాయి. మరి ఎక్కడ జాయిన్ కావాలనే విషయంలో చాలామంది సస్పెన్స్లో పడ్డారు. ఉన్న దాంట్లో మెరుగైన దాన్ని మళ్ళీ మనమే సూచించాం. ఒక్కొక్కసారి ట్రిపుల్ IT వచ్చినప్పటికీ ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చినప్పుడు వీక్ ట్రిపుల్ ఐటీకి ఎక్కడో ఉన్న నార్త్ ఈస్ట్ స్టేట్స్కి వెళ్ళే కంటే అక్కడ బ్రాంచ్ పరంగా కూడా బ్రాంచ్ వీక్ ఉన్నప్పుడు టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ తెలంగాణలో ఎన్నుకోమన్నారు. అంటే ఇట్లా చాలా సంఘర్షణకు లోనైనప్పుడు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ వారికి ఒక సరి అయిన సూచనలు ఇచ్చి వారిని ఒక మంచి మార్గం వైపు మనం గైడ్ చేయడం జరుగుతుంది.
మీరిచ్చిన ఎంకరేజ్మెంట్ వల్లనే, మీరిచ్చిన మౌత్ టాక్ వల్లనే 2020లో కేవలం 10 మందితో ప్రారంభమైన KR engineering and career guidance as and today దాదాపు 12,000 మంది వరకు మనకు యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా ఫాలో అవుతున్నారు. ఇదంతా మీరు KR guidance మీద ఉంచిన నమ్మకం మాత్రమే. తప్పనిసరిగా నమ్మండి. మనకు ఎలాంటి ప్రాధాన్యాలు లేవు. డెఫినెట్గా గ్రూప్స్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడికి లేదా పిల్లలకి అందరికీ ఒక మంచి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో ఒక మంచి బ్రాంచ్ వస్తే వారి లైఫ్ సెటిల్ అవుతుందని ఆశయంతోనే మనం గ్రూప్స్ ప్రారంభించాం. ఒక గ్రూప్తో 10 గ్రూప్స్ వరకు వెళ్ళాం. ఎక్కడ మనం ఆవేశపడకుండా మనం 24 అవర్స్ దాదాపు మీకు ప్రధానంగా కౌన్సిలింగ్ టైంలో జనవరి నుంచి మేబీ ఆగస్ట్ వరకు చాలామంది ఆస్పిరెంట్స్ తెలుసు, లేట్ నైట్ 12, 1 o'clock వరకు కూడా వారి యొక్క డౌట్స్ కాల్స్ తీసుకుంటూ ఎర్లీ మార్నింగ్ 5 నుంచే కౌన్సిలింగ్ టైంలో విద్యార్థులు అప్డేట్ చేసుకుంటూ కష్టపడడం జరుగుతుంది. అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి తప్పనిసరిగా మీరు ఈ రాబోయే ఎంట్రన్స్లకు సంబంధించి ఏ డాక్యుమెంట్స్ కావాలని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. డెఫినెట్గా మీకు ప్రతి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి కావాలి అప్లై చేసేటప్పుడు, అడ్మిషన్స్ అప్పుడు ఏవి కావాలి, కౌన్సిలింగ్ అప్పుడు ఏవి అవసరం, ఇలాంటి ప్రతి వివరాలు మీకు యాజ్ ఎంట్రన్స్ వారీగా మీకు KR guidance వివరిస్తుంది. టైం ఉందండి, సరి అయిన సమయంలో సరి అయిన గైడెన్స్ మీకు ఎట్లాగో ఇస్తాం. మీరు అడిగే వరకు కూడా KR guidance అడ్వాన్స్గా మీ టైప్లో కూడా మేము ఆలోచన చేసి మీకు ఏది కావాలో అది తప్పకుండా ఇస్తాం. కాబట్టి KR guidance follow అవ్వండి. మీరు చేయాల్సిందల్లా ఇంట్రెస్ట్ లేకపోతే ఫాలో అవ్వద్దు, నిక్కచ్చిగా చెప్తూ ఉన్నాను. లేకపోతే వాట్సాప్ గ్రూప్లో మీకు సమాచారం నచ్చకపోతే ఎగ్జిట్ అవ్వచ్చు. కానీ ఒక అవకాశం మాత్రం డెఫినెట్గా మీకు మీ పిల్లలకి ఇది ఒక బాటను చూపెడుతున్న విషయాన్ని మాత్రం తప్పకుండా తెలియజేస్తాను. ఎందుకంటే దానికి కొన్ని వేల మంది ఎగ్జాంపుల్గా ఉన్నారు. గైడెన్స్ ఇచ్చిన వాళ్ళకి ప్లేస్మెంట్స్ వస్తే కూడా మనం ఎంతో సంతోషపడ్డాం. 2021-22 బ్యాచ్ వాళ్ళకు కూడా రీసెంట్గా ప్లేస్మెంట్స్ వచ్చినప్పుడు ఆ విద్యార్థులు ఎంతో సంతోషంగా మనతో షేర్ చేసుకోవడం జరిగింది. ఒక గైడ్గా అంతకంటే సంతోషం మనకు అవసరం లేదు. కాబట్టి ఎవరైతే ఇంటర్ ఎంపీసీ చదువుతున్న ఆస్పిరెంట్స్ కావచ్చు, వారి పేరెంట్స్ కావచ్చు, లేదా భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్న 10th class parents కూడా పిల్లలు ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్న వారు డెఫినెట్గా మన ఛానల్ ఫాలో అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి కాస్ట్ లేకుండా మీరు జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు అండి. లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి అని మరోసారి కోరుతూ ముగిస్తున్నాను.